Hi friends, om sai ram, శ్రీమాత్రే నమః, ఓం నమః శివాయ. మేషరాశి వాళ్ళకి ఇక మంచి టైం స్టార్ట్ అవ్వబోతుంది. అనగా వాళ్ళకి స్వయంగా దేవుడే ఇటువంటి సంకేతాలు ఇస్తాడు. మరి ఏంటి ఆ సంకేతాలు? మీకు కూడా ఇంతకు ముందుకు ఇలాంటి సంకేతాలు కానీ ఆ సంకేతాలు ఇవేనని చెప్పేసి మీకు తెలియక వాటిని పసికట్టలేక, లేదా అలాగే ఏ సంకేతాలు వస్తే మనకు మంచి జరుగుతుందో, ఎటువంటి సంకేతాలు వస్తే మనకు చెడు జరుగుతుందో అని చెప్పేసి చాలాసార్లు మనకు తెలియక మనకి అటువంటి సంకేతాలు వచ్చినా కూడా మనం జాగ్రత్త అనేది పడటం లేదు. అయితే ఇప్పుడు ఈ వీడియోలో మనం చాలా క్లియర్గా తెలుసుకుందాం ఎటువంటి సంకేతాలు వస్తే మనకి మంచి అనేది జరుగుతుంది. చాలాసార్లు అనుకుంటూ ఉంటాం, మన సిక్స్త్ సెన్స్ ఇలా చెప్తుంది, ఇలా జరుగుతుందేమో అని చెప్పేసి, లేదంటే కొన్నిసార్లు కొన్ని ఇన్సిడెంట్లు జరిగిపోయిన తర్వాత మనకు అనిపిస్తూ ఉంటుంది, ఎక్కడో నాకు తడుతుంది, ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి, ఆగిపోయి ఉంటే బాగుండు అని చెప్పి. సో అప్పుడు మనకి సంకేతాలు అని చెప్పి తెలియదు కాబట్టి మనకి ప్రతి ఒక్క పని లేదంటే నష్టం జరిగిపోయిన తర్వాత మనం ఈ విధంగా బాధపడుతూ ఉంటాం. అయితే ఇప్పుడు మాత్రం ఈ వీడియో చాలా చక్కగా మనం సంకేతాలు ఏంటో తెలుసుకుందాం. స్వయంగా ఇక మేషరాశి వారికి దేవుడే సంకేతాన్ని పంపిస్తున్నాడు. వాళ్ళకి ఆ సంకేతం కేవలం గుర్తొస్తే సరిపోతుంది. వాళ్ళకున్న ప్రతి ఒక్క దుఃఖం, బాధ, అలాగే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ప్రతి ఒక్కటి క్లియర్గా అర్థమైపోతుంది. ఇక మంచి రోజులు మొదలవ్వబోతున్నాయి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాంతో అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా మీ దగ్గర నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఇక మొట్టమొదటి సంకేతం ఏమిటి అంటే, చాలాసార్లు మనకు తెలియకుండానే, అంటే మనం నిద్ర లేచిన తర్వాత మనం చేసుకునే పనులన్నిటివి చేసుకున్న తర్వాత మనం తర్వాత ఎప్పుడైనా మన ముఖాన్ని అద్దంలో చూసుకుంటే మనకు చాలా అందంగా కనిపిస్తూ ఉంటాం. పక్కన వాళ్ళు ఎవరైనా మనకి కాంప్లిమెంట్ ఇస్తే దాని మాట వేరు, కానీ కొన్నిసార్లు మనం చూస్తూ ఇవాళ నేను చాలా బాగున్నాను అని చెప్పి మన లైఫ్లో అదొక రకమైన కాన్ఫిడెన్స్ అనేది క్రియేట్ చేస్తుంది. మనల్ని మనమే పెద్ద అద్దంలో చూసుకుంటూ ఉంటాం. తెల్లని కాంతి మన ముఖంలో కనబడుతూ ఉంటుంది. ఇది మీకు కనిపించినట్లయితే ఇక మంచి జరగబోతుందని చెప్పి అటువంటి మొట్టమొదటి సంకేతంగా భావించాలి. ఇక రెండవ సంకేతం, మీరు ఎవరినైనా డబ్బులు అడగాలి అని చెప్పేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అని అనుకుంటూ ఉంటారు. ఆ సమయంలో మీ మనస్సులో మాట నిజం అవుతూ ఉంటుంది. అందులోనూ అసలు నుంచి ఆ మనిషి మీకు సహాయం అనేది చేస్తూ ఉంటాడు. ఇది కూడా మీకు వచ్చిన రెండవ సంకేతం అన్నమాట. ఖచ్చితంగా ఇటువంటివి మనకు చాలాసార్లు జరుగుతూ ఉంటాయి. కానీ మనకు వాటి గురించి అవగాహన లేకపోవడం వలన మనం ఏంటిది భలే కోఇన్సిడెన్స్గా జరుగుతుంది అని భావిస్తూ ఉంటాం. ఇక మీ ఇంట్లోని మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఏ కారణంగానైనా ఏమీ లేకుండా మీకు సడన్గా డబ్బులు ఇచ్చి ఉంచుకో, లేదంటే మీరు వాడుకో, ఏదో ఒక దాన్ని ఖర్చు పెట్టుకో అని చెప్పి చెప్తారు కదా. అన్ఎక్స్పెక్టెడ్గా మనీ అనేది మీ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి రావటం, ఇది కూడా మీకు మూడవ సంకేతంగా పనిచేస్తుందన్నమాట. ఇది కూడా మీకు మంచి జరగబోతుందని చెప్పేసి సంకేతం అని రావడమే. దీనితో పాటు మీరు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు మీకు అన్ని నిండు కుండతో నీళ్లు కానీ, లేదంటే పాలు కానీ, లేదంటే పాలు తీసుకొని వస్తున్న వాళ్ళు కానీ, నీళ్లు తీసుకొని వచ్చే వాళ్ళు కానీ, ఇటువంటి ఎవరైనా సరే మీరు ఎదురవుతుంటే అది కూడా మీకు చాలా చాలా మంచి జరుగుతుందని భావించాలి. ఇక ఫ్రెండ్స్, దీంతో పాటు మరొక సంకేతం అదేమిటంటే మీ ఇంటి దాబా పైన కానీ, లేదంటే మీ ఇంటి చుట్టుపక్కల ఉన్న సరౌండింగ్లో కానీ కోతి మామిడి పండు తినేసి ముట్టి ఏదైతే ఉంటుందో అది అంటే సీడ్ అన్నమాట. దాన్ని మీ పరిసరాలలో, ఇంటి పరిసరాల్లో పడేస్తే అది కూడా చాలా చాలా మంచి సంకేతంగా భావించాలి. మనం చాలాసార్లు చూస్తూ ఉంటాం, మన బట్టలు ఆరేయడానికి లేదంటే నార్మల్గా డాబా పైకి వెళ్తుంటే మనకు తెలియకుండానే మన ఇంటిపై ఇలాంటి విత్తనాలు పడి ఉంటాయి. ఇది ఎక్కడి నుంచి వచ్చిందని అనుకుంటూ ఉంటాం కదా, అది కూడా ఒక సంకేతమే, మనకు చాలా మంచి జరగబోతుందని చెప్పేసి. ఇక మరొక సంకేతం ఏంటంటే మీ ఇంటి చుట్టుపక్కల పరిసరాలలో మీకు కానీ పిల్లి లేదా కుక్క పిల్లల్ని పెడితే అది చాలా మంచి సంకేతం, సాక్షాత్తు లక్ష్మీ కటాక్షం కలగబోతుందని చెప్పేసి దానికి సంకేతం అన్నమాట. ఇక ఫ్రెండ్స్, ఎటువంటి సంకేతాలతో మరికొన్ని సంకేతాలను మనకి పక్షులు కూడా ఇస్తూ ఉంటాయి. కొన్నిసార్లు పక్షులు అనేటివి కూడా మనకు చాలా రకాల సంకేతాలను ఇస్తూ ఉంటాయి. మీరు కానీ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు మీకు కానీ జంట తల పావురాలు కనిపెడితే మీకు 100% కంప్లైంట్ అవుతుందని మీ పని చెప్పే సంకేతాలు ప్రదర్శిస్తుంది. ఇక మీరు వెళ్ళే దారిలో మీకు కానీ నెమలి కానీ దొరికినా లేదంటే వాటి సౌండ్ వినబడినా కూడా మనకి చాలా మంచి సంకేతం అన్నమాట. ఇది మనకి ప్రతి ఒక్కరి కూడా చాలా మంచి జరుగుతుందని చెప్పి సంకేతాన్ని ప్రదర్శిస్తూ ఉంటాయి. దీనితో పాటు మరొక సంకేతం, మీరు కానీ మీ ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు ఒకసారిగా కానీ ఆకాశంలోకి కానీ ఏదైనా పక్షులు గుంపులుగా కనబడుతూ వెళ్తున్నట్లయితే అది కూడా మీకు చాలా మంచి సంకేతాన్ని ప్రదర్శిస్తుంది. మీరు అనుకున్న పని ప్రతి ఒక్క పని మంచిగా జరుగుతుందని చెప్పేసి మనకి సంకేతం. ఇక చిన్నపిల్లలు కూడా మీకు ఇంటి నుంచి బయటకు వెళుతున్నప్పుడు నవ్వుతూ ఉన్న మీకు అదృష్టం, లేదంటే మామూలుగా కూడా చిన్నపిల్లలు ఎవరైనా ఎదురొస్తే కూడా మీకు ఆ పని చాలా మంచిగా జరుగుతుందని చెప్పేసి సంకేతం. మన పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. కాకి కానీ మన ఇంటి ముందుకు వచ్చి కూర్చొని పెద్దగా అరుస్తూ ఉందంటే ఒకటే ఒక చోట మన పితృదేవతలు ఎక్కువగా అసంతృప్తిగా ఉన్నారు అని చెప్పేసి. అలాగే మీరు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు మీకు కానీ ఆ కాకి ఎదురొస్తే మాత్రం ఖచ్చితంగా కాసేపు ఆగిన తర్వాతనే బయటికి వెళ్ళాలి అని చెప్పేసి కూడా చెప్తూ ఉంటారు. ఇక కొన్నిసార్లు మీ ఇంట్లోకి మీకు తెలియకుండానే కొన్ని పక్షులు ఫెదర్స్ అనమాట. అంటే వాటి రెక్కలు మీ ఇంటి ముందు పడి ఉంటాయి అన్నమాట. అటువంటివి కూడా మీకు చాలా మంచి సంకేతాన్ని కలిగిస్తుంది. కానీ మీరు గుర్తుపెట్టుకోవాల్సినది ఏమిటి అంటే అవి దేనికి సంబంధించిన ఫెదర్స్ అనేటివి కూడా మీరు ఇక్కడ గమనించుకోవాలి. ఇంకా ఫ్రెండ్స్, దీంతో పాటుగా మీరు మంచి వచ్చే మరొక సంకేతం, మీరు కానీ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు మీకు కానీ ఆవు కనబడితే మాత్రం చాలా చాలా మంచి సంకేతం. మీకు దానికి సంబంధించిన ఏదైనా ఒక రిజల్ట్ ఉంటుందో దానికి కనబడుతుందన్నమాట. ఒకవేళ ఆవు ఎదురు వచ్చిందంటే ఖచ్చితంగా ఇంట్లో నుంచి ఏదో ఒకటి పండో ఫలహారము తెచ్చి తీసుకొచ్చి దాన్ని పెట్టడం, దండం పెట్టుకొని మరింత మంచిదనేది జరుగుతుంది. ఆవులు కూడా మీకు తెలివి ఎదురొస్తే ఏడాది మరింత మంచి శుభ సంకేతం అనేది కలుగుతుంది. మీ ప్రతి ఒక్క పని చాలా మంచి జరుగుతుంది అని చెప్పేసి దానికి సంకేతం. నేను చెప్పినటువంటి సంకేతాలతో ఇంతవరకు మీకు ఎటువంటి సంకేతాలు వచ్చాయో, మీకు కానీ ఇటువంటి సంకేతాలు వస్తే మీరు చాలా సంతోషపడాలి. ఇక మీకు మంచి రోజులు వచ్చాయి. మీరు కానీ మా వీడియో చూసినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మేషరాశి వారికి 2025లో వారికి ఎలా ఉంది తెలుసుకునే ముందు గ్రహ సంచారం తెలుసుకుందాం. ప్రధానంగా ఈ రాశి పాపకర్త యొక్క ప్రభావం ఏర్పడడం వల్ల కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు. ఎందుకంటే ఈ రాశి నుంచి కేతువు మరియు ఈ రాశి నుంచి 12కు స్తంభించి ఉండడం, ఈ కారణం చేత పాపగ్రహాల మధ్య రాశి ప్రభావం ఉన్నప్పుడు అన్నీ కూడా ఇలా ఉంటాయి. అంటే ఈ గత వారం రోజుల క్రిందట నుంచి మీరు గనక మేషరాశికి చూసుకున్నట్లయితే ఎలా ఉంటుంది అంటే 2025 నుంచి ఎలా ఉంటుంది. సాధారణంగా అన్ని పనులు అవుతున్నట్టుగానే అనిపిస్తాయి, కానీ ఏ పని కూడా పూర్తి కాదు. ప్రతిదీ కూడా అడ్డంగానే వస్తుంది. ఎందుకంటే ఈ రాశి ముందు వెనక పాపగ్రహాల యొక్క స్థితి ప్రభావం ఉంది. ఈ కారణం చేత యోగదాయకమైనటువంటి పరిస్థితి ఇది ఒక్కటే రక్షిస్తున్నాడు. ఈ సంవత్సరం ఉగాది వరకు కూడా గురువు ఆ స్థితిలోనే ఉండటం శుభ అశుభ మిశ్రమ ఫలితాలను అనేటివి మేషరాశి వారికి గోచారం అవుతున్నాయి. ఇక ముఖ్యంగా గమనించుకున్నట్లయితే గ్రహాల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండటం, గ్రహ సంచారం అనుకూలంగా లేదు. కొన్ని రోజులు సుఖభరితం, మిగతా రోజులు కష్ట ఫలితాలు ఉంటాయి. కాబట్టి గ్రహానుగ్రహ గ్రహ సంచార ప్రభావం వలన మీకు మానసికమైనటువంటి ప్రశాంతత ఉండదు. ప్రతి దాంట్లో కూడా బిజీ లైఫ్ అనేది ఉంటుంది. ప్రశాంతంగా ఒక చోట కూడా కుదురుగా ఉండలేని పరిస్థితి. ఈ గమనించుకున్నట్లయితే వ్యాపారస్తులు, ముఖ్యంగా ఫుడ్కు సంబంధించిన వ్యాపారస్తులు, అలాగే రియల్ ఎస్టేట్కి సంబంధించిన, అలాగే విద్యావంతులు, ఎంబీబీఎస్, అలాగే సూపర్ మార్కెట్లలో జనాల స్టోర్స్, అలాగే హోటల్ ఇండస్ట్రీలో ఉన్నవారు, రెస్టారెంట్ బిజినెస్లో ఉన్నవారు, ఇంకా చెప్పాలి అంటే తీర్థయాత్రలు, దైవ సంబంధమైన వృత్తిలో ఉన్నవారికి మంచి శుభ ఫలితాలు గోచరమవుతున్నాయి. ఇక ఈ గురు మార్పు జరిగినప్పటి నుంచి మీలో ఆత్మవిశ్వాసం పెరగడమన్నా, విధాలుగా మీకు దానదాయం, ఎందుకంటే గురువు వక్రీకరించటం కారణం చేత మీ యొక్క ఆదాయంలో మార్పు, ఎందుకంటే గురువు 2025 సంవత్సరం వరకు ఉన్నాడు కాబట్టి ప్రభావానికి సంబంధించి ఇబ్బందులు ఎన్నో ఉన్నా గట్టెక్కుతారు, సందేహం లేదు. ఇక రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి ఖర్చులు అధికంగా ఉంటాయి. రైతులు కొత్త పంటలు వేయకపోవడమే మంచిది. మీకు అనుకూలమైన పంటలు వేసుకోండి, కమర్షియల్ పంటలతో జోడికి వెళ్ళకండి. ప్రధానంగా విద్యార్థులు మంచి చక్కటి ప్రతిభను ప్రదర్శిస్తారు. మీరు కోరుకున్నటువంటి విద్యాలయాలు మీకు స్థానం లభిస్తుంది, ప్రవేశం లభిస్తుంది. అలాగే విదేశీ యానం, విదేశీ విద్యకు ప్రదేశాలన్నీ కూడా మంచి అని చెప్పవచ్చు. విదేశీ విద్యకు మీకు అనుకూలంగా సమయం ఉంది. ఇక ఉద్యోగస్తులకు అయితే కాస్త ఆచితూచి స్పందించవలసిన పరిస్థితులు అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. నూతన ఉద్యోగంలో చేరడానికి అవకాశం ఏది మంచిది అనేది మీ పెద్దల సలహా సూచించడం పాటించటం మరి మంచిది. మంచి ఉద్యోగ భద్రత కూడా పెరుగుతుందని చెప్పవచ్చు. వివాహానికి సంబంధించి ప్రధానంగా చూసుకున్నట్లయితే కొంత శుభ పరిణామాలు జరుగుతుంటాయి. వివాహానికి మరి వివాహానికి ముందుగా జరుగుతుంది. జీవిత భాగస్వామి మధ్య పొరపాటు జరిగే అవకాశం ఉంది. జాగ్రత్తలు పాటించండి. అన్నిటికంటే ముఖ్యంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన పని ఉంది. గమనించినట్లయితే రాని బాకీలు వసూలవుతాయి. సోదర సోదరీమణుల సహాయ సహకారాలు మీకున్నటువంటి ఖర్చులన్నింటినీ కూడా మీరు తీర్చుకోగలుగుతారు. ధనాదాయం చక్కగా ఉంటుంది. నూతన వ్యక్తుల పరిచయం ప్రభావం గోచారం అవుతుంది. గమనించినట్లయితే తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన పరిస్థితి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. ఇక వాహన మరమ్మతులకు, గృహ మరమ్మతులకు, గృహోపకరణాలకు ఖర్చులు అధికంగా ఉన్నాయని చెప్పవచ్చు. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలనే పరిస్థితి. అనారోగ్యానికి గురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఖర్చులు కూడా సాధారణంగానే ఉన్నాయి అని చెప్పవచ్చు. మీ యొక్క అవసరాలు ఖర్చులకు తగ్గట్టుగా మీకు ధనాదాయం చక్కగా ఉంటుంది. రాని బాకీలు కూడా వసూలవుతాయి. జీవిత భాగస్వామి లేదా వ్యాపార భాగస్వామి తీసుకున్నటువంటి నిర్ణయాలు మీ జీవితంలో మంచి భవిష్యత్తును కలిగిస్తుంది అని చెప్పవచ్చు. ఇక మానసికమైన ప్రశాంతత లోపిస్తుంది. ఏ పని చేయాలన్నా గజిబిజిగా ఉంటుంది. ఒక చోట కుదురుగా ఉండలేని పరిస్థితి. అన్నిటికంటే కూడా మించి ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. మీరు ఏమైనా పోలో చేసుకున్నట్లయితే వారిని వాయిదా వేయడం మంచిదని గమనించాలి. ఎందుకంటే ఆకస్మికమైనటువంటి ఖర్చులు గోచారమవుతున్నాయి. అంతేకాకుండా ప్రశాంతత లోపిస్తుంది. ఇంకా అనగా మీకు చిరాకు తెప్పించే వ్యక్తులు కొన్ని సంఘటనలు తరచూ జరుగుతాయి. చూసుకున్నట్లయితే ఖర్చులు సంతానం మూలంగా సమస్యలు పెరుగుతాయి, విభేదాలు కూడా పెరుగుతాయి. కాబట్టి సంతానంతో లౌక్యంగా వ్యవహరించండి. విదేశీయానం, విదేశీ విద్యకు సంబంధించి కొంతవరకు కొలికి వస్తాయి. ఎన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తున్నటువంటి వారసత్వం సంబంధించినటువంటి లావాదేవీలు ఉంటాయి. అవన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయని చెప్పవచ్చు. కొన్ని జాగ్రత్తలు పాటించండి.
ఖర్చులు అధికంగా ఉంటాయి. గ్రహ సంచారం అధికంగా ఉంటుంది. ఈ రాశి వారికి మరింత మెరుగైన ఫలితాల కోసం ఇలాంటి పరిహారాలు చేసుకుంటే మంచి జరుగుతుంది. ఈ రాశి వారికి ప్రధానంగా ప్రతిరోజు సూర్యుడికి నమస్కారం, సూర్యాష్టకం 6 సార్లు పారాయణ చేయడం, 11 రోజుల పాటు గరికతో గణపతి అష్టోత్తర పూజ చేయడం చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.